అది ఆ శివజ్ఞానాన్ని ప్రసరింపజేసి అజ్ఞానాన్ని దహనం చేస్తుంది. కాశీ ప్రదీప ప్రభయా సమగ్ర పాపాంధకార ఖలు నాశమేతి విశ్వేశ దృగ్దీప్త హుతాస దీప్తం వినాశమభ్యేతి జగత్యథేదం. సర్వ జగత్తుని శివుడెప్పుడో తన మూడవ కంటితో తగలబెడతాడట. సర్వ అజ్ఞానాన్ని కాశీ తగలబెడుతుంది చూసుకో. అటువంటిది కాశీ. కానీ కాశీలో ఉండాలి అంటే మోక్ష సాధన, మోక్షంపై కోరిక కలవారు సాహసంతో ఉండాలి సుమా అన్నారు ఇక్కడ. సాహసము అంటే తెగించి ఉండాలి, పరీక్షకు తట్టుకుని ఉండాలి. ఇక్కడ కాశీలో షడంగ యోగం చేయొచ్చు. అంటే శాస్త్రాల్లో చెప్పే షడంగాలు అష్టాంగాలు ఇంత కష్టపడక్కర్లేదు. కాశీలో సులభంగా షడంగాలు జరిగిపోతాయి. ఏంటంటే విశ్వేశ్వర, విశాలాక్షి, ద్యునది, కాలభైరవ, శ్రీమాన్ డుండి, దండపాణి, షడంగో యోగముచ్యతే. కాశీలో ఈ ఆరు సేవలు చేస్తే చాలయ్యా షడంగములు చేసినట్లే. ఒకటి విశ్వేశ్వరుడి దర్శనం, విశ్వనాథుడి దర్శనం, విశాలాక్షి సేవ, గంగానది స్నానం, కాలభైరవ దర్శనం, డుండి గణపతిని ఆశ్రయించడం, దండపాన్ని సేవించడం, ఈ ఆరు చేస్తే చాలు షడంగ యోగమే. జగీషవ్యాది సిద్ధపురుషులు, జాబాలి మొదలైన మహర్షులు, దధీచి మొదలైన దీక్షితులు ఈ కాశీక్షేత్రాన్ని ఆశ్రయించుకున్నారు. అలాగే నారాయణ పరుడైన భక్తులు ఈ కాశీక్షేత్రం ఉంటారు, శంకరార్పితులైన భక్తులు ఈ క్షేత్రంలో ఉంటారు, అలాగే దత్తాత్రేయ భక్తులు ఈ క్షేత్రంలో ఉంటారు, దత్తాత్రేయుడి క్షేత్రంలో విహరిస్తూ ఉంటాడు. జ్ఞాన విజ్ఞాన సంపన్నులైన యతీశ్వరులందరూ ఈ క్షేత్రంలో ఉంటారు. అనేక మంది సచ్చిదానంద స్వరూపమైనటువంటి తత్వాన్ని తమకు అభిన్నంగా హృదయంలో దర్శిస్తున్న బ్రహ్మవేత్తలు ఇక్కడ ఉంటారు. అందుకే ప్రతివాడు ప్రయత్నపూర్వకంగా కాశీలో వసించినట్లయితే ధన్యులవుతారు. కాశీవాసికి విశ్వయా విశ్వేశ రమయా మాధవ, విశ్వాదేవితో విశ్వనాథుడు, రమాదేవితో నారాయణుడు అనుగ్రహిస్తారు. విశ్వాదేవి అంటే విశాలాక్షిదేవికి మరొక పేరండి. అంటే విశ్వనాథుడు విశ్వ, ఆ పేర్లకు దగ్గర తనం చూడండి. శివ శివ శంకర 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 శాంకరి అయినట్లుగా ఆయన విశ్వ, ఈవిడ విశ్వ, విశాలాక్షి మరొక పేరు. ఆ విశ్వాదేవితో విశ్వేశ్వర స్వామి, లక్ష్మీదేవితో నారాయణ స్వామి తన భక్తుల్ని సాధకుల్ని అనుగ్రహిస్తుంటారు ఇక్కడ. అలాంటి కాశీక్షేత్రానికి మనం చేరుకున్నాం. కాశీ విశ్వనాథుడి దయ వల్ల ఈ విధమైన సిద్ధిని పొందాం అంటూ చక్కగా కాశీక్షేత్ర మహిమ చెప్పి నీకేం వినాలనుంది అని అడిగాడు. కాశీ గురించి చెప్తూ ఉంటే మరొకటి వినాలనిపిస్తుందా స్వామి నువ్వు అంటూ చక్కగా కాశీక్షేత్ర మహిమ చెప్పి నీకేం వినాలనుంది అని అడిగాడు. కాశీ గురించి చెప్తూ ఉంటే మరొకటి వినాలనిపిస్తుందా స్వామి నువ్వు వివాహ వర్ణాశ్రమాలు ఏవి ఆయన వద్ద కనబడవు, ఆయన వైఖరి ఏమిటి, ఆయన నడవడేమిటి, ఇది తెలుసుకోవాలనుకుంటున్నాను అన్నాడు. వెంటనే ధన్యుడు నువ్వు, కృతకృత్యుడు నువ్వు, సౌభాగ్యవంతుడు నువ్వు. ఎవరికైతే దత్తాత్రేయుడి గురించి తెలుసుకోవాలి అనే ప్రశ్న పుడుతుందో వాడు ధన్యుడయ్యా అన్నాడు. ఇక్కడ ఇంకేం కావాలంటే ఇక్కడ దత్తాత్రేయుడి గురించి వినాలి అనే కోరిక కలిగిందంటేనే వాడు కృతకృత్యుడు, ధన్యుడు, సౌభాగ్యవంతుడు. ఇంకా వింటే చెప్పనవసరం ఉందా? ఆనందంగా చెప్తాను విను. నువ్వు అనేక జన్మల పుణ్యములు చేసేవు గనుకనే దత్తాత్రేయుకి సంబంధించినటువంటి సంపృష్ట నీకు కలిగింది. ఇక్కడ అంటే దత్తాత్రేయుని గురించి వినాలనేటువంటి ఇచ్ఛ బలంగా కలిగినది. నీ యోగ నీ యోగం పండింది. ఇప్పుడు చెప్తున్నాను, ఇన్నాళ్ళు నువ్వు చేసిన తపఫలంగా నేను ఇప్పుడు నీకు దత్తాత్రేయ చరిత్ర చెప్తున్నాను అని అని వేదధర్ముడు దీపకుడు చెప్తున్నారని సూత పురాణికుడు నైమిషేయ మహర్షులకి తెలియజేస్తున్నారు. దీన్ని బట్టి ఇన్నాళ్ల గురుభక్తి, గురు శుశ్రూషణబడి తపస్సుకి అటు విశ్వేశ్వరుడు ఇటు నారాయణుడు ఇచ్చిన అనుగ్రహానికి ఫలం దత్త చరిత్ర వినడం. చూడండి ఇక్కడ అంటే ఎన్ని తపస్సుల ఫలమో దత్త చరిత్ర వినడం. అలాంటి దత్తుని యొక్క అనుగ్రహం ఉంటే గానీ ఆయన వినలేం. గురుసేవ చేసిన వాడికి గురుదత్తుడు, దత్త గురువు ఇచ్చినటువంటి గొప్ప కృప. అలాంటి దత్తాత్రేయుని యొక్క మహాత్మ్యాన్ని పరమ పావనైన వారాణసి తీరంలో మణికర్ణికా తీర్థం వద్ద మహానుభావుడైనటువంటి వేదధర్ముడు దీపకునికి చెప్తూ ఉన్నాడు. అదేమిటో మనం రేపటి నుంచి వినబోతున్నాం. సర్వం శ్రీ దత్త చరణారవిందార్పణమస్తు. మరొక్కసారి దత్తనామస్మరణ చేసుకుందాం. శ్రీ దత్త శరణం మమ,
శ్రీ దత్త శరణం మమ,
శ్రీ దత్త శరణం మమ,
శ్రీ దత్త శరణం మమ,
శ్రీ దత్త శరణం మమ.
శ్రీ దత్త శరణం మమ.
నమః పార్వతీపతయే హర మహాదేవ.
దయచేసి ఎవరు కదలద్దు, మంగళహారతి అయిన తర్వాత కదలద్దు.
మంగళహారతి.
కానీ ఒక రెండు విషయాలు మీతో మనం చేయవలసింది.